C M Revanth Reddy Raj Bhavan చేరుకున్నారు. గవర్నర్ రాధాకృష్ణన్ తోటి CM Revanth Reddy భేటీ అయ్యారు. కేబినెట్ విస్తరణ, బిల్లుల పెండింగ్ ఎమ్మెల్సీల నియామకంపై చర్చిస్తున్నారు. ఇక దీంతో పాటు బిల్లులను ఆర్డినెన్స్ రూపంలో అమల్లోకి తెచ్చే యోచనలో ప్రభుత్వం ఉంది. దీనిపై కూడా CM Revanth Reddy గవర్నర్ రాధాకృష్ణన్తో చర్చిస్తున్నట్లు సమాచారం. CM Revanth Reddy రాజ్భవన్ చేరుకున్నారు. గవర్నర్ రాధాకృష్ణన్ తోటి CM Revanth Reddy భేటీ అయ్యారు. కేబినెట్ విస్తరణ, బిల్లుల పెండింగ్ ఎమ్మెల్సీల నియామకంపై చర్చిస్తున్నారు. ఇక దీంతో పాటు బిల్లులను ఆర్డినెన్స్ రూపంలో అమల్లోకి తెచ్చే యోచనలో ప్రభుత్వం ఉంది. దీనిపై కూడా CM Revanth Reddy గవర్నర్ రాధాకృష్ణన్తో చర్చిస్తున్నట్లు సమాచారం. CM Revanth Reddy రాజ్భవన్ చేరుకున్నారు. గవర్నర్ రాధాకృష్ణన్తో CM Revanth Reddy భేటీ అయ్యారు. కేబినెట్ విస్తరణ, బిల్లుల పెండింగ్ ఎమ్మెల్సీల నియామకంపై చర్చిస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Hello, yes yes Soujanya, good afternoon. So మొత్తానికి అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గవర్నర్ ను కలిసిన కలిసినటువంటి అంశం ఏదైతే ఉందో ప్రస్తుతానికి ఆ భేటీ కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. సో ఇట్లా నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజ్భవన్ చేరుకున్నారు. గవర్నర్ రాధాకృష్ణన్తో CM Revanth Reddy భేటీ. అయితే ఈ భేటీలో ఇప్పటికంటే మనం చాలా రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం, ఆరు మంత్రివర్గ స్థానాలు, ఆరు కేబినెట్ లో ఆరు అంశాలకు సంబంధించి ఆరు మంత్రివర్గ స్థానాలకు సంబంధించి అవి నింపాల్సినటువంటి అవసరం ఉంది. సో దీంట్లో భాగంగా వీటితో పాటు నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒక ఇరవై నామినేటెడ్ పోస్టులు కూడా ఉన్నాయి. సో వాటికి సంబంధించి కూడా ఈ అంశాలన్నీ కూడా గవర్నర్ తో మాట్లాడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఈ రోజు రేవంత్ రెడ్డి కలిసినటువంటి భేటీలో చాలా కీలకమైనటువంటి, అంటే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి కూడా ఈ ఈసారి గవర్నర్ కలిసినటువంటి అంశంలోనే ఒక చర్చ అయితే జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కేబినెట్ విస్తరణతో పాటు కొన్ని బిల్లులు ఏవైతే ఉన్నాయో ఆ బిల్లులు కూడా ఇంకా కొంత పెండింగ్ ఎమ్మెల్సీల నియామకంపై కూడా చర్చ జరిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఈ ఈ ఈ నెలలో మూడో వారంలో అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో వాటిపైన కూడా చర్చించేటువంటి అవకాశం, రేవంత్ రెడ్డి గవర్నర్ తో మాట్లాడేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. సో ఏవైతే బిల్లులు ఉన్నాయో ఆ బిల్లులు అన్నింటినీ కూడా ఒక ఆర్డినెన్స్ రూపంలోకి తెచ్చడానికి కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రయత్నాలు చేస్తోంది.
Right
మరోవైపు ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి అంశాలే కానీ కేబినెట్ కేబినెట్ మరి ముఖ్యంగా ఈసారి కేబినెట్ కూర్పుకు సంబంధించి రేవంత్ రెడ్డి మాట్లాడేటువంటి అంశాల్లో ప్రాధాన్యత సంతరించుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సౌజన్య.
right thank you Srikanth.